హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి మునగాకు, గురుగాకు, గురుగాకు అంటే ఇక్కడ ఎక్కువ బతుకమ్మకే వాడతారు గురుగు పూలను. మా సైడ్ ఏమో గురుగాకు పులిహోర చేస్తారు, భలే ఉంటుంది. పప్పు వేసి చేసినా బాగుంటుంది, ఒట్టి గురుగాకు వేసి దాంట్లో పల్లీలు, అనపగింజలను ఉంటాయి, అవి వేసుకొని కూర ఉడికించుకొని ఎనుపుతారు, చాలా బాగుంటుంది. గోగాకు ఇంక అందరికీ తెలుసు, పప్పు వేసి చేస్తారు. తర్వాత ఎగ్గు గోగాకు, మటను గోగాకు వేసుకుంటారు, చికెన్ వేసుకొని చేస్తారు, గోగాకు పులిహోర చేస్తారు, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఎగ్గే గోగాకు వేసి చేస్తున్నా. గోంగూర ఎగ్గు చాలా బాగుంటుంది. మొత్తం ప్రొసీజర్ అంతా మనం ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుని దాంట్లో కొద్దిగా ఎగ్ ఉడికించాక ఫ్రై చేసేటప్పుడు ఒక ఫ్రెష్ ఎగ్ ఒకటి కొట్టి వేసామంటే మనకు గ్రేవీ కోసం ఈ పులుపు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర పులుపు ఉంటుంది కదా, ఈ పులుపు ఆ ఎగ్గు కొట్టి పోసాం కదా, అందులో పులుపు ఉప్పు తగులుతూ ఉన్నప్పుడు కారము స్పైసీగా అనిపిస్తుంది తినడానికి రైస్లోకి. గోంగూర ఎగ్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడ్డానికే ఓ తినాలి తినాలి అన్నట్లుంది కదా, నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. గోంగూర వేసుకొని గోంగూర చికెన్, గోంగూర మటన్ లాగా గోంగూర రొయ్యలు చేస్తాను. గోంగూర పులిహోర ఇంకా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో గోంగూర పులిహోర పెడతాను. మునగాకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకంటే మేము ప్రతి దాంట్లోనూ పప్పుల పౌడర్ వేస్తాం, అదే పల్లీ పౌడర్ అన్నాను కదా, పల్లీ పౌడరు. మీరు మీ ఇష్టం వచ్చింది కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చు, అట్లా శనగపప్పు వేసి చేసుకోవచ్చు, కందిపప్పు వేసి చేసుకోవచ్చు, బొబ్బర్లు, పెసలు ఏదైనా వాళ్ళకు నచ్చిన పప్పు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టిగా చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. నేనేమో ఈరోజు శనగపప్పు వేసి చేస్తున్నాను.